Hi, this is Rajesh Sharma. జాప్యం, ఆలస్యం ఇవి ఏ విషయంలో అయినా మనకు మరింత భారాన్ని మిగిల్చే వ్యవహారాలు. ఇంట్లో ఒక శుభకార్యమైన జాప్యం జరుగుతుంటే మనం అనుకున్న బడ్జెట్ను మించిపోతుంది. అది గవర్నమెంట్ కార్యక్రమమైనా కూడా అలాగే ఉంటుంది. అలాంటి ఒక సమాచారంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. జాప్యం అనేది ఎంత బాధాకరమో, ఎంత భారమో చెప్పే సమాచారం ఇది. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది దేనికి సంబంధించి అనుకుంటున్నారా? రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి. రీజనల్ రింగ్ రోడ్డు మనకు అందరికీ తెలుసు. 2017లో దీనికి సంబంధించిన ప్రతిపాదన మొట్టమొదటిసారి వచ్చింది. దాదాపు 8 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా నిర్మాణ పనులు ప్రారంభం కాని దుస్థితి రీజనల్ రింగ్ రోడ్డుకుంది. దానికి కారణం ఎవరు అంటే ఒకరినొకరు వేలెత్తి చూపుకునే పరిస్థితి రాజకీయ పార్టీ నాయకులు. అధికార పరంగా చూస్తే కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది కూడా సమ బాధ్యతగా మనకు కనిపిస్తుంది. తాజాగా రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి అసలు ఎప్పుడు నిర్మాణం మొదలవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది, ఎవరు కడతారు, ఎవరు నిర్మిస్తారు, ఇవన్నీ ఒక అంతులేని అంతు చిక్కని ప్రశ్నలుగా మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సేమ్ టైం బాధాకరంగా కూడా ఉంటుంది, భారంగానూ ఉంటుంది. గత సంవత్సరం డిసెంబర్ 24లో రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ పార్ట్కు సంబంధించి మనకు టెండర్లు పిలిచారు. అప్పటి నుంచి ఫిబ్రవరిలో తెరవాల్సిన టెండర్లు ఈవెన్ ఆఫ్టర్ 8 months ఇప్పటికీ తెరవలేదు. ఇప్పుడు కూడా లేటెస్ట్గా అక్టోబర్ 4 తర్వాత అంటున్నారు. మరి తెరుస్తారా లేకపోతే మళ్ళీ వాయిదా వేస్తారా తెలియని పరిస్థితి. అప్పుడు టెండర్లు పిలిచినప్పుడు 4 లైన్లతో నిర్మించాలి, ఆ తర్వాత 6 లైన్లకు దీన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ ప్రస్తుతం దాన్ని 6 లైన్లతోనే నిర్మించాలి. ఎందుకంటే నిర్మాణం పూర్తయ్యే నాటికే ఆ రూట్లో వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి 6 లైన్లతో నిర్మించాలని తాజాగా నిర్ణయం తీసుకున్నారు. పోనీ టెండర్లు పిలిచే నాటికి అన్ని రకాల అనుమతులు ఉన్నాయా అంటే లేనే లేవు. అప్పటికీ కేంద్ర పర్యావరణ శాఖ అనుమతి ఇవ్వలేదు, అటవీ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఈ రెండు శాఖలు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే కేంద్ర కేబినెట్ దాని మీద చర్చించి కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఇలా ఆమోదం తెలుపకుండానే, కేంద్ర కేబినెట్ ఆమోదం తెలుపకుండానే ఆ రోజు టెండర్లు పిలవడం వల్ల ఇవాల్టికి కూడా ఆ బిడ్స్ని ఓపెన్ చేయలేని దుస్థితి నెలకొంది. ఆఫ్కోర్స్ ఒకటి విషయంలో క్లారిటీ ఉంది. ఆ ఉత్తర భాగాన్ని 161 కిలోమీటర్ల ఉత్తర భాగాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోని National Highway Authority of India నిర్మించబోతోంది. అది క్లారిటీ ఉంది. ఇక దక్షిణ భాగానికి సంబంధించి చూస్తే మాత్రం ఇంకా గందరగోళం. ఉత్తర భాగానికి సంబంధించి కొంత క్లారిటీ అన్న ఉంది, కానీ దక్షిణ భాగానికి సంబంధించి ఇంకా గందరగోళం. ఏ అలైన్మెంట్ ప్రకారం టేకప్ చేస్తారు? National Highway Authority of India ఒక అలైన్మెంట్ కన్ఫర్మ్ చేసుకుంది. లేటెస్ట్గా 2 months back రాష్ట్ర కేబినెట్ ఇంకొక అలైన్మెంట్ను ఫైనల్ చేసింది.
సొంతంగా అలైన్మెంట్ ఖరారు చేస్తూ ఆమోదం తెలిపి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాని కన్స్ట్రక్ట్ చేయమంటుంది తెలంగాణ ప్రభుత్వం. వాళ్ళు వేరే అలైన్మెంట్ రెడీ చేసుకున్నారు. దాని ప్రకారం జరుగుతుందా, దీని ప్రకారం జరుగుతుందా అంతు చిక్కని పరిస్థితి. ఇంతలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి మంత్రులు కూడా రీజనల్ రింగ్ రోడ్ ఎప్పటికొస్తుందో తెలియదు, అది అయ్యేసరికి మా ప్రభుత్వం ఉంటుందో లేదో తెలియదు అని ఇంకో కామెంట్. చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ అని మనందరికీ తెలుసు. ఒకరికొకరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఆయన ఒకటి మాట్లాడితే వాళ్ళ తమ్ముడు ఇంకోటి మాట్లాడుతుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడుతారు, మంత్రి ఇంకో మాట్లాడుతుంటారు. అది జరుగుతూనే ఉంటుంది. బట్ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి మాత్రం ఈ దుస్థితి చాలా చాలా ఘోరం. లేటెస్ట్ అప్డేట్ వింటే మాత్రం భారం అనిపిస్తుంది. చెప్తాను. చెప్పే ముందు ఫ్యూచర్ సిటీలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. జెన్యూన్ ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో ఎక్కడ డెవలప్ అవుతుందో దానికి దగ్గరలో కొంటే మీరు లాభపడతారు. ఫ్యూచర్ సిటీ 56 గ్రామాల్లో ఉంది కదా, ఎక్కడ కొన్నా సరే ఓకే అనుకుంటే మాత్రం మీ వెయిటింగ్ పీరియడ్ 12 నుంచి 15 సంవత్సరాల దాకా వెళ్తుంది. సో ఫస్ట్ ఫేజ్లో రాబోతున్న ఏరియాకు వీలైనంత దగ్గరగా, తక్కువ వెంచర్లు ఉన్నాయి కాబట్టి వీలైనంత దగ్గరగా అవైలబిలిటీ ఉన్న వెంచర్లలో తీసుకుంటే బెస్ట్ నిర్ణయం అవుతుంది. కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు మహేశ్వరం దగ్గర ఎలక్ట్రానిక్ సిటీ ఆనుకొని HMDA RERA certified venture ఉంది. అది కూడా మంచి యూస్ఫుల్. ఫ్యూచర్ సిటీ అనేది భవిష్యత్తు ఇన్వెస్ట్మెంట్ కోసం, మహేశ్వరం అనేది ప్రస్తుతం డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియా. సో కంపారేటివ్లీ రెండు కూడా మంచి ఏరియాస్ అవుతాయి. దీంతో పాటు నాగార్జున సాగర్ హైవే కావచ్చు, శ్రీశైలం హైవే కావచ్చు, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కాంటాక్ట్ చేయొచ్చు. దాంతోపాటు టీసీఎస్ దగ్గర గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్, క్లబ్ హౌస్తో కూడిన మంచి ఎమ్యూనిటీస్తో కూడిన ఫ్లాట్లు ఉన్నాయి. 2 BHKలు, 3 BHKలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. ఈ డీటెయిల్స్ ఏంటంటే మనకు ప్రధానంగా ఉత్తర భాగానికి సంబంధించి టెండర్లు పిలిచిన సందర్భంలో ఎంత అవుతుంది అనుకున్న దానికంటే ఇప్పుడు ఆల్మోస్ట్ డబల్ వ్యయం అయ్యే అవకాశం కనిపిస్తుంది. RRR north అంచనాలు 14,000 కోట్లకు చేరుకున్నాయి. రీప్రపోజల్స్ రెడీ చేస్తున్న NHAI ఇంజనీర్లు. 161 కిలోమీటర్ల మేర 6 వరుసల రోడ్డు, ఇంజనీరింగ్ పనులకు 9,000 కోట్లు, భూసేకరణకు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు. టెక్నికల్ స్క్రూటినీ కమిటీకి చేరనున్న ఫైల్, ఆ తర్వాత మినిస్టీరియల్ క్యాబినెట్ ఆమోదంతో పనులు ప్రారంభమయ్యే అవకాశం. ఇది ప్రధానంగా మనకు కనిపిస్తుంది. RRR project north పార్ట్కు సంబంధించి గత డిసెంబర్లో ఇచ్చిన టెండర్ ప్రాసెస్ ఇంకా పెండింగ్లోనే ఉంది. వచ్చే నెల 30వ తేదీ వరకు గడువు ఉంది, అక్టోబర్ 30 వరకు. అయితే ఈ రోడ్డును 4 వరుసల నుంచి 6 వరుసలకు పెంచడంతో రీప్రపోజల్స్ చేయాల్సి వస్తుంది. ఈ ప్రపోజల్స్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆమోదం పొందితే టెండర్ ప్రక్రియ చేపట్టే విషయంలో 40 రోజుల గడువు ఉంటుంది అనేది ఒకటి. 2 వరుసలు పెరగడం వల్ల కొంత వ్యయం పెరిగింది. దాంతోపాటు నిర్మాణ వ్యయం జాప్యం వల్ల ఎక్కువ అవుతుంది.
Regional ring road north భాగం అంచనాలు 14,000 కోట్లకు చేరుకున్నాయి. సంగారెడ్డి జిల్లా గిర్మాపూర్ గ్రామం నుంచి ప్రారంభమై యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ దాకా వస్తుంది. 161.5 కిలోమీటర్ల వరకు 6 వరుసలతో నిర్మించనున్నారు. National Highway Authority of India reproposals సిద్ధం చేస్తున్నారనేది ప్రధానమైన సమాచారం. Regional ring road north part పనులకు సంబంధించి 161.5 కిలోమీటర్ల మేర గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర ప్రభుత్వం నిర్మించనున్నది. రాష్ట్ర ప్రభుత్వ సహకారం అట. ఏం సహకారం? ఓన్లీ భూసేకరణలో 50% భరిస్తారు, మొత్తం బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ది. ఈ పేపరు కాంగ్రెస్ నాయకుడు కాబట్టి ఆయన దాన్ని అట్లా యాడ్ చేసుకున్నాడు. ఫస్ట్ 4 వరుసలు అనుకున్నప్పుడు 7,104 కోట్ల రూపాయలు అని నిర్ధారించుకున్నారు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో 4 వరుసతో. దాన్ని కూడా 5 భాగాలుగా చేసి, 5 ప్యాకేజీలుగా చేసి టెండర్స్ను పిలిచిన పరిస్థితి. ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఇన్ని రోజుల డిలే తర్వాత కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ వర్క్ 9,000 కోట్లు, భూసేకరణకు 5,000 కోట్లు ఖర్చు అవుతాయని రీప్రపోజల్స్ రెడీ చేశారు. భూసేకరణకే 5,000 కోట్లు అంటే స్టేట్ గవర్నమెంట్ రోలు 2,500 కోట్లు. <laughs> సో ఇది దీంట్లో ల్యాండ్లో కూడా మళ్ళీ కొంత ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఉంది, అది కూడా మళ్ళీ కొంత కాంప్లికేషన్స్ దారి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ డిలే అనేది చాలా చాలా ఖర్చును పెంచుతుంది. అంతిమంగా ఆ డబ్బులు ప్రజలకు సంబంధించినవి. కేంద్ర ప్రభుత్వం పెట్టినా రాష్ట్ర ప్రభుత్వం పెట్టినా కూడా అంతిమంగా ఆ నిధులు మనకు ప్రజాధనమే భావించాల్సి ఉంటుంది. ఈ రకంగా డిలే చేయడం ఏదైనా కార్యక్రమాన్ని, తద్వారా ఆ భారాన్ని ప్రజల మీద పోయడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుంది. సో ఏ దశలో ఉన్నా ఎలా ఉన్నా కూడా వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తే తప్ప ఇది కొలిక్కొచ్చే అవకాశం లేదు. Let us see ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. ఈ రీవర్క్ జరుగుతుంది, రీ ప్రపోజల్స్ రెడీ చేస్తున్నారు. ఈ రీ ప్రపోజల్స్ మీద మళ్ళీ కేంద్ర కేబినెట్ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎప్పటికీ ఆమోదం తెలుపుతుంది, ఆ తర్వాత ఎప్పటికి టెండర్స్ పూర్తవుతాయి, ఎప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఎవరు ఇదమిత్తంగా చెప్పలేని పరిస్థితి. అందుకే కావచ్చు మంత్రులు రకంగా, ముఖ్యమంత్రులు రకంగా కామెంట్స్ చేస్తున్నారు. సో ఇది రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఈ సమాచారం, ఈ విశ్లేషణ నచ్చితే, నా కామెంట్స్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోండి. అదే రకంగా నా వీడియోను లైక్ చేసిన తర్వాత మీకు అక్కడ హైప్ అనే బటన్ కనిపిస్తుంది. వీలైతే ఆ హైప్ బటన్ క్లిక్ చేయండి. నాకు నా వీడియో కొంత హైప్ అవుతుంది, ఉపయోగపరంగా ఉంటుంది, మీకు ఎలాంటి ఖర్చు కూడా ఉండదు. Right, thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.